Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో మనుషులందరినీ నమ్మి మోసపోయాను, ఎవరిని నమ్మాలో నమ్మకూడదో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నానని ఉదయకాల సమయంలో ఆందోళన, దిగులు, దుఃఖం, నిరాశ, నిస్పృహలో నీ జీవితం ఉందా? ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని దేవుడు మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఏంటి ఆ విషయం? మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు, ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక సమస్త పాపముల నుండి దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు నమ్మదగిన వాడు. ఈ ఉదయకాల సమయంలో ఆ ఒక్క మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా బిడ్డ, నీవు నమ్ముకున్న వారందరూ కూడా నీవు నమ్మినట్లుగా వారు నమ్మదగిన వారు కాకపోయినా నేను నమ్మదగిన వాణ్ణి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఉదయకాల సమయంలో ఎప్పటికీ ఎన్నటికీ నీ పక్ష నుండి నమ్మదగిన దేవుడై నిత్యము నిన్ను నడిపించును గాక. పరిశుద్ధుల తండ్రి, నీకు వందనాలు. నీవు నమ్మదగిన వాడువు, నీతిమంతుడు ప్రభువా. తండ్రి, ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే నీ ప్రియబిడ్డలు నమ్మి మోసపోయారో వారందరినీ ఇక నమ్మక నమ్మదగిన దేవుడైన నిన్ను మాత్రమే నమ్మి ప్రభువా సమస్త బంధకాల నుండి దుర్నీతి నుండి విడిపించబడుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.